ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చాలా బహిరంగ సభ వేదికల మీద నుండి చెప్పిన మాట ఏంటి? మిమ్మల్ని మోసం చేయడం కోసం, అబద్ధాలను మీ చుట్టూ తిప్పడం కోసం, అబద్ధాలు దుష్ప్రచారంలో మిమ్మల్ని ముంచేసి మోసం చేయడం కోసం ఇక ఒక బ్యాచ్ వస్తుంది, బయలుదేరుతుంది, ఎన్నికలు వచ్చేంత వరకు కూడా నోటికి ఏది వస్తే అది చెబుతూ పోతూ ఉంటారు. అటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి. మీరు గుండె మీద చెయ్యి వేసుకొని ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందా లేదా ఆలోచించండి, మంచి జరిగితే ఓటేయండి, లేదంటే మీ ఇష్టం అని క్లియర్ కట్గా చెబుతూ వస్తూ ఉన్నారు. అదిగో మీకు ఇంకా మిమ్మల్ని దుష్ప్రచారంలో చుట్టేయడానికి రాబోతున్నారు అని. సో నిజంగానే వస్తూ ఉన్నారు. నెక్స్ట్ వంద రోజుల పాటు ఇటు జనసేన, టీడీపీ విడివిడిగా సంయుక్తంగా వీళ్ళ అనుబంధ విభాగాలు, వీళ్ళ మనుషులు వరుస పెట్టి ప్రతిరోజు ఒక ప్రముఖ నాయకుడు ఏదో ఒక రోజు, ప్రతిరోజు ఏదో ఒక చోట మొత్తం రాష్ట్రాన్ని వంద రోజుల పాటు చుట్టేయబోతూ ఉన్నారు. రాష్ట్రాన్ని చుట్టేయబోతున్నారు అనే కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి చుట్టి మడతెట్టేయాలని మొత్తం పూర్తిగా ఒక దుష్ప్రచారాన్ని జనంలోకి తీసుకెళ్ళి జనాన్ని కన్విన్స్ చేసే ఆ ప్రయత్నాలకు శ్రీకారం చుట్టారు. నిన్ననే చంద్రబాబు నాయుడు గారి కనిగిరిలో రా కదలిరా అనే ఒక కార్యక్రమం, ఆ బహిరంగ సభ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఈ నెలాఖరు వరకు ఇరవై రెండు బహిరంగ సభలు జనసేన, టీడీపీ సంయుక్తంగా నిర్వహించబోతున్నాయి. కొన్ని సభల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ఒకవైపు అట్లుందా? నెక్స్ట్ మొన్న చూసాం, జయహో బీసీ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి నియోజకవర్గంలో జనసేన, టీడీపీ కలిసి సంయుక్తంగా బీసీల దగ్గరికి వెళ్ళి జగన్ ఎట్లా న్యాయం చేశాడు, మేము ఎట్లా మేలు చేస్తాం, ఇది వివరిస్తున్నారు. వాళ్ళకి ఆ కార్యక్రమం అట్లా పోతుందా? నెక్స్ట్ రా కదలిరా అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దీన్ని ఇట్లా ముందుకు తీసుకెళ్తున్నారా? నిజం గెలవాలి అని చెప్పి అటువైపు నుంచి భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్టును తట్టుకోలేక చనిపోయారు, వాళ్ళ కుటుంబాలను పరామర్శించడం కోసం అని చెప్పి ఆ మేడం అక్కడ వారంలో రెండు రోజులు ఆమె ఒకవైపు, ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేడం ఒకవైపు, మరొక వైపు నారా లోకేష్ తాను కొన్ని కార్యక్రమాలు పెట్టుకొని ముందుకెళ్తున్నారు. అండ్ తెలుగుదేశం అనుబంధ విభాగం, కార్మిక విభాగం లాంటివి, టీఎన్టీయూసీ లాంటివి అయితే ఒక బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. కార్మికులను చైతన్యం చేసి జగన్మోహన్ గారి ప్రభుత్వ హయాంలో ఎట్లా అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు ఏదో చెప్పబోతున్నారట. వాళ్ళు అటువైపు నుంచి వరుస పెట్టి నెక్స్ట్ వంద రోజుల పాటు చుట్టేయబోతున్నారు. వీళ్ళది ఒకవైపు, మరొక వైపు చంద్రబాబు గారు రాజగురువు పత్రిక అని ఏకంగా ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా ఎడిషన్స్ ముద్రించుకుంటూ ఫ్రీగా పంచబోతున్నారా? ఇంకా వాటి వైపు నుంచి ఆ పత్రికలు, టీవీ ఛానళ్ళు, మేధావులు, ఈ ఈ ఏమంటారు అనుబంధ విభాగాలు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, భువనేశ్వరి మేడం వరుస పెట్టి మరోవైపు బాలకృష్ణ, ఇంకొందరు సినిమా వాళ్ళు వస్తున్నారు. రాంగ రాంగ ప్రతిరోజు మొత్తం రాష్ట్రాన్ని చుట్టేస్తున్నారు.
జనాలకు నిజంగా పరీక్ష, ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం అనేది జనాలు బేరీజ్ వేసుకోలేకుండా పోతే నిజంగానే అబద్ధపు ప్రచార ప్ర అబద్ధము దుష్ప్రచారంలో గనక జనాలను వీళ్ళు సక్సెస్ఫుల్గా గనక ముంచేస్తే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారికి అది అంతో ఇంతో నష్టం చేకూరు చేకూరు కలుగుతుంది. మొన్నటిగా రాత్ర నిన్న రాత్రి అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారి సొంత టీవీ ఛానల్లోనే వాళ్ళ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారే అన్నారు క్లియర్ కట్గా, అటు సైడ్ వాళ్ళు అబద్ధం చెప్పేస్తున్నారు, అబద్ధాలు జనం నమ్మే దగ్గరకు వచ్చారు, మేము ఇంత మంచి చేసినా చెప్పుకోలేకపోతూ ఉన్నాం, నా భవిష్యత్తు నేను పణంగా పెట్టి చెబుతూ ఉన్న రాజకీయ భవిష్యత్తుని మేము వాళ్ళు చేసే అబద్ధాల్లో మేము మేము మునిగిపోబోతున్నాం, మేము చేసిన మంచిలో ఐదు మూడు నాలుగు కార్యక్రమాలు చెప్పుకుంటే చాలు, రెండు మూడు టర్మ్స్ మేమే ముఖ్య అధికారంలో ఉంటాం, కానీ వాళ్ళ అబద్ధ ప్రచారాన్ని మేము తిప్పికొట్టలేకపోతున్నాం అన్నారు. అది అప్పుడేమైంది, ఇంకా ముంచేయబోతూ ఉన్నారు. మరి ఎంతవరకు అధికార వైసీపీ వాటిని తిప్పికొట్టగలుగుతారు? రియలీ ఇంట్రెస్టింగ్, చూడాలి.